నరేంద్ర మోడీ గారు వారి జీవిత విశేషాలు బాల్యం నుంచే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ సభ్యులుగా వారు దేశ హితం కోసము జీవితం అంతా కూడా భరతమాతకు అర్పితమై ఒక సేవా భావనతోని ఈ దేశానికి సమర్పితమైన వ్యక్తిగా భావితరాలకు వారి జీవిత విశేషాలు ఒక స్ఫూర్తిగా మరి ఉండాలనే ఒక లక్ష్యంతో దేశవ్యాప్తంగా ప్రధానమైన నగరాల్లో ఈ సేవా పక్షంలో భాగంగా ఈ యొక్క ఎగ్జిబిషన్లు ఏర్పాటు చేయడము చాలా సంతోషం. ఇవాళ telangana లో, హైదరాబాదులో ఈ యొక్క ఎగ్జిబిషన్ ద్వారా అనేక మంది యువత, విద్యార్థులు మోదీ గారిని స్ఫూర్తిగా తీసుకొని రాజకీయాలు అనేది కేవలం ఓట్ల కోసమని, ఓటు బ్యాంక్ రాజకీయాల కోసమని కులాన్ని, మతాన్ని, ప్రాంతాన్ని, భాషను ఆ రకంగా రెచ్చగొట్టి ఓటు బ్యాంక్ రాజకీయాలకు పాల్పడుతున్న వాళ్లకు రాజకీయాలు అనేది ఒక సేవ అనేటువంటి ఒక మరి స్ఫూర్తిని కల్పించాలని చెప్పి ఈ కార్యక్రమాలు నిర్వహించడం, కార్యకర్తలు యువత ముందుకొచ్చి రక్తదాన శిబిరాలు పేదలకు అనేక రకాలుగా ఊతమిచ్చే విధంగా ఇవాళ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ యొక్క జయంతి కాబట్టి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ భారతీయ జనసంఘ్ యొక్క అధ్యక్షులుగా, పార్టీకి సిద్ధాంతకర్తగా కొనసాగిన వ్యక్తి, అంత్యోదయ అనే సిద్ధాంతాన్ని ప్రవహింపజేసి సమాజంలో ఉన్న చిట్ట చివరి వ్యక్తికి మొదటగా వారికి ఆదుకోవాలి, ఈ దేశ ఫలాలు మొదటగా వారికి అందజేయాలని చెప్పి వారు ప్రతిపాదిస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నాయకులు, గతంలో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఈ దేశం యొక్క మొదటి ఫలాలన్నీ కూడా ముస్లింలకు చెందాలని ఏ ఉద్దేశంతో వారు ఆ యొక్క సిద్ధాంతాన్ని వ్యాపింపజేశారో మన్మోహన్ సింగ్ గారు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. పేదవాళ్లకు లేదా అణగారిన వర్గాలకు ఇవాళ మరి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు వారు అంత్యోదయ సిద్ధాంతం ప్రవర్తిస్తే మీరు ముస్లింలే ప్రధానమని చెప్పి భావించి ఈ దేశాన్ని మతం పేరు మీద ముక్కలు చేసినటువంటి వ్యక్తులు మరి ప్రజలు ఇవాళ గమనిస్తూ ఉన్నారు. ఎందుకని నరేంద్ర మోడీ గారు ఇవాళ అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ కన్న కళను సాకారం చేయడానికి ఏ రకమైన పథకాలు ప్రవేశపెట్టారు, అభివృద్ధి ఎజెండాతోని పేదల సంక్షేమంతో పాటు 140 కోట్ల ప్రజల మనోభావాలు కాపాడే విధంగా ఈరోజు ఎగ్జిబిషన్లో మనం చూస్తూ ఉన్నాం. పేదల సంక్షేమం, అభివృద్ధి, ఏ రకంగా ప్రజల విశ్వాసాలతో ముడిపడినటువంటి రాముడు జన్మించినటువంటి అయోధ్యలో భవ్యమైనటువంటి రామమందిర నిర్మాణం, ఇవన్నీ కూడా వీక్షకులకు ఆకర్షిస్తూ ఉన్నాయి.